గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మనం ఒక విశేష ఆలయం గురించి తెలుసుకుందాం. విశేష ఆలయం అని ఎందుకు అంటున్నానంటే, ఈ ఆలయం సుమారు రెండు వేల రెండు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడినట్లుగా మనకి ఖచ్చితమైన ఆధారాలు శాస్త్రవేత్తలు తెలిపిన దాని ప్రకారం ఉంది. ఈ ఈ రకమైనటువంటి లింగం భారతదేశంలో మరెక్కడా లేదు. ఇదే మొట్టమొదటి శివాలయం అని కూడా ఒక ప్రతీతి ఉంది ఇక్కడ. అదే మన తిరుపతికి సమీపంలో రేణిగుంటకి అతి సమీపంలో ఉన్నటువంటి గుడిమల్లంలో కొలువైన శ్రీ పరశురామేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ ఆలయం వెనుక ఒక పౌరాణిక గాథ కూడా ఉందని చెప్తారు. పరశురాముడు ఇరవై ఒక్క మార్లు క్షత్రియులను సంహరించి ఇక్కడికి వచ్చి తపస్సు చేస్తున్నట్ట స్వర్ణముఖి తీరంలో పరశు పరమేశ్వరుని గురించి తపస్సు చేసే క్రమంలో ఆయన ఒక చిన్న ఉద్యానవనం లాంటిది ఏర్పాటు చేసుకుంటే దాంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి పుష్పం ఒకటి రోజు ఒక్కటి మాత్రమే పూసేదట. ఆ పువ్వుని ఆయన ప్రతినిత్యం ఈశ్వరుడికి సమర్పించుకునేవాడంట. కానీ విధాత బ్రహ్మ ఆ పుష్పాన్ని చూసి ఆకర్షితుడై ఆయన దొంగతనంగా వచ్చి ఆ పుష్పాన్ని రోజు తీసుకుని వెళ్ళిపోయేవాడంట. ఒకరోజు గమనించిన పరశురాముడు బ్రహ్మని పట్టుకోగా వీరిద్దరి మధ్య భీకర యుద్ధం చాలా సంవత్సరాలు సాగింది. ఆ సాగటం మూలాన ఇక్కడున్న భూమి కింద కుంగిపోయి ఈ ప్రాంతాన్ని గుడి పల్లం అన్నట్టు. అదే కాలక్రమంలో గుడి మల్లంగా మారింది అన్నట్టు. ఎంతకి తెగని యుద్ధాన్ని ఆపటానికి పరమేశ్వరుడు స్వయంగా దిగివచ్చి మన ముగ్గురం ఒకటే అని చెప్తే ఇక్కడ ముగ్గురు కలిసి ఒక లింగ రూపంలో కొలువయ్యారని చెప్పి చెప్తారు. ఇలాంటి లింగం మరెక్కడా లేదని చెప్తారు. కానీ ఇలాంటి లింగం ఉన్న నాణేలు రెండో శతాబ్ద కాలం నాటి మన ఉజ్జయిని ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి ఉజ్జయిని పరిసర ప్రాంతాల్లో లభించినట్టుగా శాస్త్రవేత్తలు చెప్తారు. అలానే ఇలాంటి ఒక లింగం తాలూకు చిత్రం కూడా మనకి చంద్రగిరి, తిరుపతి పక్కన్న చంద్రగిరి కోటలో కనపడుతుంది. ఈ ఆలయం చాలా పురాతనమైంది. ప్రస్తుతం ఇది పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో ఉంది. ఈ ఆలయాన్ని తొమ్మిదో శతాబ్దంలో పల్లవ రాజులు నిర్మించారని చెప్తారు. ఎదురుగా కనపడుతుంది అమ్మవారి ఆలయం. ఈ పక్కన శ్రీ వల్లి శ్రీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం. ఇవి రెండు కూడా అనంతర కాలంలో నిర్మించిన ఆలయాలుగా చెప్తారు. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ సూర్య భగవాన్కు ఒక ప్రత్యేక సన్నిధి ఉంది ఈ ఆలయంలో. కానీ ఇక్కడ ఎలాంటి విశేష నిర్మాణాలు కనపడవు. ఎందుకంటే చోళులు, పల్లవులు, పాండ్యులు అందరూ విజయనగర రాజులు, యాదవ రాజులు, వీరందరూ కూడా ఈ ఆలయానికి కైంకర్యాలు సమర్పించుకున్నారు, ఆలయాన్ని సందర్శించారు. కానీ ఇక్కడెక్కడ విశేషమైన నిర్మాణాలు కనపడవు. అదేవిధంగా రాజగోపురం కూడా కనపడదు. అసంపూర్ణంగా ఉన్న రాజగోపురం మాత్రమే కనపడుతుంది. మనం ఇలా ప్రదక్షిణా పదంలో అంటే రెండు ప్రాకారాలు ఉంటాయి. వెలుపల ప్రాకారంలో మనం వెళ్తున్నప్పుడు మనకి ఇక్కడ అమ్మవారి సన్నిధి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సన్నిధి, అదేవిధంగా ఇక్కడ శ్రీ సూర్య భగవాని సన్నిధి కూడా కనపడుతుంది. సూర్య భగవానుడు కూడా పడమర ముఖంగా కొలువైండటం విశేషంగా చెప్పుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత సుందరమైనటువంటి రూపం. ఇది కూడా అనంతర కాలంలో చోళులు నిర్మించారని చెప్తారు. ఈ బయట ఉన్న మూడు ఆలయాల్ని శ్రీ వల్లి సుబ్రహ్మణ్య వల్లి సుబ్రహ్మణ్య వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, అమ్మవారి ఆలయం, అదేవిధంగా సూర్య భగవాన్ ఆలయాన్ని అనంతర కాలంలో చోళులు నిర్మించారని చెప్తారు. పచ్చటి పచ్చటి బయళ్ళు, చాలా చక్కగా ఉంటుంది ఆలయం. చాలా పరిశుభ్రమైన వాతావరణంలో కనపడుతుంటుంది ఆలయం. తూర్పు వైపును చూశారు కదా, మనకి అంత ఎత్తు కాదు కానీ సుమారుగా ఉన్నటువంటి ధ్వజస్తంభం, ధ్వజస్తంభం దగ్గర నంది, నందికి ఎదురుగా ఒక రాతి కిటికీ కనపడుతుంది. చాలా ఆశ్చర్యకరమైన విషయం మనం చూస్తే. కానీ తూర్పు వైపు నుంచి మనం ఆలయంలో ప్రవేశించడానికి లేదు. చూశారు కదా రాతి కిటికీ. ఈ కిటికీలోంచి నంది పరమశివుణ్ణి చూస్తూ ఉంటారని చెప్తారు. మనం ప్రదక్షిణ పూర్తి చేసుకొని వస్తే దక్షిణం పక్క నుంచి లోపలికి వెళ్ళాలి మనం. దక్ష దక్షిణం పక్క నుంచి లోపలికి వెళ్తే లోపల ప్రాంగణం వెలుపల రెండో ప్రాకారం ఉంటుంది. రెండో ప్రాకారం కూడా ఇది గజపృష్ఠ విమానం, అంటే వెనక పక్క భాగం వర్తులాకారంగా ఉంటుంది, ఏనుగు వెనక భాగంలాగా ఉంటుందన్నమాట. ఇక్కడ గణపతి, అదేవిధంగా దక్షిణామూర్తి, ఇవి కూడా అనంతర కాలంలోనే ఏర్పాటు చేసిన విగ్రహాలుగా తెలుస్తుంది మనకి. శ్రీ గణపతి, శ్రీ దక్షిణామూర్తి, అదేవిధంగా ఇక్కడ శిథిలాలలో లభించినటువంటి పురాతన శిల్పాలు, శివలింగాలు అయితేనేమి, పెద్ద పెద్ద రాతి తొట్లు అయితేనేమి, ఇతర విగ్రహాలు ఇవన్నీ కూడా ఇక్కడ కనపడతాయి. ఇంకా ఇక్కడ శాసనాలు లెక్కలేనన్ని శాసనాలు, ఎందుకంటే క్రీస్తుపూర్వం రెండో శతాబ్ద కాలం నాటి ఆలయం కాబట్టి దీని మీద ఎన్నో శాసనాలు కనపడతాయి. ఎన్నో రాజవంశాల వారు శ్రీవారికి సమర్పించుకున్న కైంకర్యాల గురించిన వివరాలన్నీ కూడా వీటిలో ఉంటాయి. అన్ని రకాల భాషల్లో, ముఖ్యంగా తమిళంలో ఎక్కువ కనపడతాయి. ఇంకా గుడి వెనుక పక్క విశేషంగా శ్రీ అభయహస్త వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఇవ్వటం మెచ్చుకోవాలి. ఇక్కడ సహజంగా లింగోద్భవమూర్తి ఉంటారు ఇక్కడ వెనక పక్క, కానీ ఇక్కడ మాత్రం అభయహస్త శ్రీ వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి రూపం మరి కూడా కనపడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మామూలుగా తిరుమలలో ఎలా ఉంటారో స్వామివారు అలానే ఉంటారు ఇక్కడ కూడా.
ఆ పక్కనే శ్రీ లక్ష్మీ దుర్గాదేవి కూడా కొలువై ఉంటారు. ప్రదక్షిణ పూర్తి చేసుకుని మనం గర్భాలయం వద్దకు వెళ్తే గర్భాలయంలో ఉన్న రూపం చాలా విశేషంగా ఉంటుంది. ఎలా అంత విశేషంగా ఉంటుందంటే చెప్పలేం. కింద పీఠభాగం లోపలికి ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలి అంటే గ గర్భాలయం లోపల ఉన్న విగ్రహం కిందకు ఉంటుంది. కింద ఉన్న రెండు అడు రెండు అడుగులు ఎత్తున ఒక వరలాగా ఉంటుంది. వర మధ్యలో మనకి లింగం ఉంటుంది. ఆ లింగం మీద మొట్టమొదట మరగుజ్జు రూపంలో ఉన్న అసంపూర్ణ పురుషుడు అంటారు ఆయన్ని. ఆయన్ని బ్రహ్మరూపం కింద చెప్తారు. ఆయన మీద నుంచున్న భంగిమలో ఒక చేత్తో గండ్రగొడ్డలి, ఒక చేత్తో రాక్షసుని శిరస్సు, కలశం పట్టుకొని చతుర్భుజాల్లో బలిష్టమైనటువంటి పురుష రూపంలో పరశురాముడు ఉంటే పైన లింగ రూపంలో ఈ లింగం మొత్తం కూడా ఒక పురుష లింగం ఆకారంలో ఉంటుంది. పురుషాంగం ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందన్నమాట. చాలా విశేషం. ఇక్కడ ఇంకొక రెండు విశేషాలు. ఈ లింగం చాలా అద్భుతం. ఇలాంటి లింగం మనం భారతదేశంలో మరెక్కడా చూడం. ఇంకొక రెండు విశేషాలను ఇక్కడ ఏంటంటే లింగం పక్కన సన్నటి ద్వా కాలువ లాంటి భాగం ఉంటుంది. ఈ కాలువ లాంటి భాగం గుండా అరవై సంవత్సరాలకు ఒకసారి స్వర్ణముఖి నది ఒక్కసారిగా వచ్చి ఆలయం మొత్తాన్ని ముంచేసి గర్భాలయాన్ని మళ్ళీ క్షణాల్లో వెలుపలికి వెళ్ళిపోతుంది ఆ నీరంతా కూడా. ఇది చాలా అద్భుతం. ఇది రెండు వేల ఐదో సంవత్సరం ఫిబ్రవరి డిసెంబర్ ఆరో తేదీన జరిగినట్టుగా చెప్తారు. మళ్ళా రెండు వేల అరవై ఐదో సంవత్సరంలోనే ఇలాంటి విశేషం మనం చూడగలం. అదేవిధంగా ఉత్తరాయణంలోనూ దక్షిణాయనంలో రెండు సార్లు సూర్యకిరణాలు నేరుగా లింగం మీద పడతాయి. ఆ రోజుల్లోనే ఇంత గొప్ప అద్భుత కట్టడాన్ని నిర్మించారంటే వారి దగ్గర ఉన్నటువంటి ఈ మేధాశక్తి కానీ వారికి ఉన్నటువంటి శ్రద్ధాభక్తులు కానీ విశేషమని చెప్పాలా. ఇలాంటి ఆలయం మరొక్కటి భారతదేశంలో లేదు. కానీ ఉన్న దాఖలాలు మాత్రం ఈ నాణ్యాల మూలాన వాటి మూలాన కనబడుతూ ఉంటే ఈ క్షేత్రం గుడిమల్లం శ్రీ పరశురామేశ్వర స్వామి వారి ఆలయం. త్రిమూర్తి స్వరూపం ఈ లింగం. ఎందుకంటే కింద అసంపూర్ణ పురుషుడి రూపంలో బ్రహ్మ, పైన పరశు పట్టుకొని పరశురాముడు విష్ణువు, ఆ పైన లింగ రూపం పరమేశ్వరుడు. చూశారు కదా, పైన గజ ఏనుగు వెనక భాగం మాదిరి ఉంటుంది గజపృష్ఠ విమానం. ఒక అద్భుతమైన ఆలయాన్ని చూసిన అనుభూతి పొందాలంటే తిరుపతి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా రేణిగుంట నుంచి మీరు వెళ్ళొచ్చు, లేదా తిరుపతి నుంచి కూడా బస్ సౌకర్యం ఉంది. చాలా సులభంగా గుడిమల్లం చేరుకోవచ్చు. తప్పనిసరిగా ఈ ఏకైక ఇన్ భారతదేశంలో ఉన్న ఏకైక శ్రీ పరశురామేశ్వర స్వామి ఆలయాన్ని చూసే అనుభూతిని పొందండి. మీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ లైక్స్, మీ కామెంట్ పెట్టండి. మాకు వాటి అదనపు శక్తి వస్తుంది. వాటి మూలన మరిన్ని వీడియోలు మీకు అందించగలం. పది మందికి పంచండి. మన ఆలయాల సమాచారం అందరికీ తెలుస్తుంది. చూశారు కదా, లోపలికి వెళ్ళి ఈ వీడియో తీయటానికి అనుమతి లేకపోవడం వలన గతంలో నేను తీసిన కొన్ని ఫోటోల నుంచి తీసి పెట్టాను. ఇలానే ఉంటుంది లింగం. ప్రస్తుతం అలంకరణ, వెనక పక్క మకర తోరణం అన్నీ కూడా పెట్టారు.
ఇలానే ఉంటుంది ప్రస్తుతం లింగం అలంకరణలో. చూశారు కదా, చక్కటి దివ్య దర్శనం పొందొచ్చు. మొ నమశివాయ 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 నమశివాయ.